Breaking news చూస్తున్నారు. అద్దంకి దయాకర్కు మళ్లీ కాంగ్రెస్ అధిష్టానం హ్యాండ్ ఇచ్చిందా అంటే అవుననే ప్రచారం జోరందుకుంది. మొన్నటి దాకా వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తా అని చెప్పి ప్రచారం జరిగింది. బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లోకి వచ్చిన పసునూరి దయాకర్కే టికెట్ ఖరారైనట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మళ్లీ addanki dayakar పేరు తెర మీదకి వచ్చింది. మొదట తుంగతుర్తి టికెట్ ఇస్తామని చెప్పి హ్యాండ్ ఇచ్చింది కాంగ్రెస్. ఎమ్మెల్సీ ఇస్తారంటూ కూడా ప్రచారం జోరందుకుంది. కానీ ఆఖరి నిమిషంలో మాట తప్పిన విషయం కూడా చూసాం. ఈ నేపథ్యంలో నిఖార్సైన కాంగ్రెస్ నేతకు వరుస అవమానాలు జరుగుతున్నాయా అంటే అవుననే ప్రచారం జోరందుకుంది. ప్రశ్నార్థకంగా మారిందా addanki dayakar పరిస్థితి అంటే కనుక అవుననే మాట వినిపిస్తోంది. ఏం జరగబోతోంది addanki dayakar విషయంలో, కాంగ్రెస్ ఏం చేయబోతుంది అనే ఒక ఉత్కంఠ మాత్రం కొనసాగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల నుంచి మొదలు పెట్టుకుని ఈ రోజు వరకు చూసుకున్నా సరే దాదాపుగా ప్రతి సందర్భంలో కూడా ఆఖరి నిమిషం వరకు ఖరారైపోయిన పరిస్థితి. ఆఖరి నిమిషంలో ఎటువంటి మార్పులు జరుగుతున్నాయో చూసాం. ఆఖరి నిమిషంలో జరుగుతున్న మార్పులతో టికెట్ దాదాపుగా డ్రాప్ అవుతున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎంపీ టికెట్ విషయంలో కూడా అదే జరిగింది. ఎందుకంటే వరంగల్ ఎంపీ టికెట్ దాదాపు ఖరారు అనే మాట వినిపించింది addanki dayakar. కానీ ఆఖరి నిమిషంలో ఏం జరిగింది, ముఖ్యంగా పసునూరి దయాకర్ వైపు మొగ్గు చూపడానికి కారణం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మధు, అద్దంకి దయాకర్కు ఎంపీ టికెట్ దాదాపు ఖరారు అనుకున్న పరిస్థితి వరంగల్ నుంచి, కానీ ఏం జరిగింది? ఈసారి కూడా మొండి చేయి అనుకోవాలా?
ఎగ్జాక్ట్లీ ఆ దాదాపు ఆ అద్దంకి దయాకర్ కి సంబంధించినటువంటి విషయంలో భారీగా చర్చ జరిగింది. తుంగతుర్తి టికెట్ విషయంలో ఆయన ఆయన ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం జరిగింది. కానీ చివరాఖర్లో కొన్ని ఈక్వేషన్లతో అక్కడ మందుల
మధు, నా మాట వినిపిస్తుందా? రైట్, మళ్ళీ మధు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు ఒకసారి మళ్ళీ బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు rtv స్క్రీన్ మీద. అద్దంకి దయాకర్కు మళ్ళీ కాంగ్రెస్ అధిష్టానం హ్యాండ్ ఇచ్చిందా అంటే అవుననే ప్రచారం జోరందుకుంది. మొన్నటి దాకా వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తారనే ప్రచారం చాలా విస్తృతంగా జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లోకి వచ్చిన పసునూరి దయాకర్కి టికెట్ ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. మొదట addanki dayakar విషయం కనుక అబ్జర్వ్ చేస్తే ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల నుంచి మొదలుపెట్టి మొదట తుంగతుర్తి టికెట్ ఇస్తామని చెప్పి హ్యాండ్ ఇచ్చింది కాంగ్రెస్. ఆ తర్వాత ఎమ్మెల్సీ ఇస్తామంటూ కూడా ప్రచారం జోరందుకుంది. ఆయన thanks చెప్తూ కూడా ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ తర్వాత ఆఖరి నిమిషంలో ఎమ్మెల్సీకి సంబంధించి ఆయనకి టికెట్ లేదు అని మాట వినిపించిన పరిస్థితి. ఆ తర్వాత ఇప్పుడు సరే ఎమ్మెల్సీ లేదు, ఎంపీ టికెట్ ఇస్తారు, ముఖ్యంగా వరంగల్ నుంచి బరిలోకి దిగే అవకాశం ఉంది అనే ప్రచారం కూడా జోరందుకుంది. కానీ ఇప్పుడు ఆ ఎంపీ టికెట్ విషయంలో కూడా వరంగల్ నుంచి పసునూరి దయాకర్ బీఆర్ఎస్ నుంచి ఇటు కాంగ్రెస్లోకి వచ్చిన పసునూరి దయాకర్కు పసునూరి దయాకర్ వైపు మొగ్గు చూపినట్టుగా తెలుస్తుంది. ఎటువంటి ఈక్వేషన్స్ ఫాలో అవుతుంది, ముఖ్యంగా addanki dayakar పరిస్థితి ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు లైవ్లో కంటిన్యూ అవుతున్నారు. మధు, సో అద్దంకి దయాకర్కి ఇప్పుడేం చెప్పింది కాంగ్రెస్?
మధు, ఎస్.
అంటున్నారు అద్దంకి దయాకరు. ఆ తుంగతుర్తి తుంగతుర్తి టికెట్ రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మందుల సామేల్కి ఇవ్వడంతో ఆయన విజయం కోసం కృషి చేస్తానన్నారు. పార్టీ లైన్ తప్పలేదు, పార్టీ మారలేదు, పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేదు. కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు చూస్తే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ ఇస్తామన్నారు, ఎమ్మెల్సీ కూడా ఇవ్వలేనటువంటి సిచ్యువేషన్ లో తర్వాత చివరాఖరులో కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చే అవకాశం ఉంది అనేటువంటిది కూడా చర్చ జరిగింది. సో కార్పొరేషన్ సంబంధించినటువంటి ఆ పదవులు కూడా పంపకాలు అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటి అనేటువంటి చర్చకు వచ్చినటువంటి నేపథ్యంలో ఎంపీ టికెట్ ఇస్తారు వరంగల్ నుంచి అనేటువంటిది భారీగా చర్చ జరిగింది. కానీ చివరాఖరికి వచ్చేసరికి వరంగల్ ఎంపీ కూడా రీసెంట్ గా బీఆర్ఎస్ నుంచి జాయిన్ అయి అయినటువంటి పసునూరి దయాకర్ పేరు దాదాపు ఫైనల్ చేసినట్టుగా పార్టీలో చర్చ జరుగుతా ఉంది కాంగ్రెస్ పార్టీలో. ఈ నేపథ్యంలో మరి ఆ addanki dayakar పరిస్థితి ఏంటి అనేటువంటిది చర్చ కొనసాగుతా ఉంది. మళ్ళీ మొండి చేయనా addanki dayakar అనేటువంటిది పార్టీలో విస్తృతంగా చర్చ జరుగుతా ఉంది. addanki dayakar కూడా సైలెంట్ గా ఉన్నారు, ఏం చేయాలో పాలు పోలేనటువంటి సిచ్యువేషన్ లో ఉన్నారు. గతంలో ఉమ్మడి నల్గొండ జిల్లాకి సంబంధించినటువంటి అంశంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని గతంలో వీడము, బీజేపీలో జాయిన్ కావడము, మునుగోడు నుంచి ఆయన పోటీ చేయడము, ఓటమి చెందినటువంటి నేపథ్యంలో ఆ సభల సమావేశాల సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఉద్దేశిస్తూ, అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పోవడంతో వారి అన్నను ఉద్దేశిస్తూ కొన్ని అసభ్య అసభ్యకరమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు చేశారు అప్పటి నుంచి ఆయన మీద పార్టీ కాస్త నెగిటివ్ గా ఉంది.
అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. అవును.
అంటే డైరెక్ట్ గా అప్పటికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పార్టీలోనే ఉన్నప్పటికీ కూడా ఆయన పైన వ్యాఖ్యలు చేయడంతో ఆ నెగిటివిటీ ఆయనకు వైఫైలా చుట్టుకుంది. ఆయన చుట్టూ ఎప్పుడు నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలో నెగిటివిటీ ఉంది. అక్కడ ఉన్నటువంటి నేతలు అద్దంకి దయాకర్ నేతృత్వాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. దానికి తోడు అసలు తుంగతుర్తి టికెట్ ఇవ్వకపోవడానికి రీజనే అక్కడ క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండలేకపోయారు అద్దంకి దయాకర్, గెలిచే పరిస్థితి లేదు, కేవలం టీవీ డిబేట్లకు టీవీలోనే ఉంటారు అనేటువంటి ఆ ఒక ప్రచారం జరిగింది. సో ఆ నేపథ్యంలో ఆయనకు టికెట్ ఇవ్వలేదు. సో ఇప్పుడు ఎంపీ ఇస్తున్నారు, ఎంపీ కూడా పసునూరి దయాకర్ జాయిన్ కావడంతో ఇప్పుడు addanki dayakar పరిస్థితి ఏంటి అనేటువంటి పార్టీలో చర్చ కొనసాగుతా ఉంది. ఇంకా ఎక్కడి నుంచి అయినా ఆ రీసెంట్ గా ఒక ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరు నిలపాలి అనేటువంటిది ఒక బై ఎలక్షన్స్ రానుంది కాబట్టి అసెంబ్లీ ఎలక్షన్ లో దానికి ఏమైనా ఆయన పేరును పరిశీలన తీసుకునే అవకాశం ఉందనేమో చర్చ ఉంది.
కానీ ఎందుకు మాటి మాటికి ఎటువంటి పరిస్థితి? ఎందుకంటే addanki dayakar ఈసారి ఏం చేయబోతున్నారు? ఎందుకంటే గతంలో చూసాం, గతంలో ఆయన వీడియో సందేశం పంపించారు, నాకు మంచి ప్లేస్మెంట్ ఉండే అవకాశం ఉంది అని అర్థం వచ్చేలా ఆయన వీడియో రికార్డ్ చేసి పంపించిన పరిస్థితి. సో ఇప్పుడు ఏంటి, ఏం చేయబోతున్నారు ఆయన?
ఇప్పటికిప్పుడైతే సిచ్యువేషన్ కాంగ్రెస్ పార్టీలో ఏదైనా పదవులు ఇవ్వడానికి రాజ్యసభ ఉంటే రాజ్యసభకు సంబంధించినటువంటిది కూడా మనం చూసాం, నామినేట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత రెండు రాజ్యసభ తెలంగాణ నుంచి ఒకటి ఆ రేణుకా చౌదరి, ఒకటి అనిల్ కుమార్ యాదవ్ ఇచ్చారు. ఎమ్మెల్సీలు చూస్తే ఈక్వేషన్ ప్రకారం కొంతమందికి ఎమ్మెల్సీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఎవరైతే పోటీ చేయలేదో వారు పార్టీకి లాయల్టీగా పనిచేశారు. మహేష్ గౌడ్ కానీ, తర్వాత బల్మూరి వెంకట్ కానీ, తర్వాత ఆ ఎమ్మెల్యే సంబంధించిన ఎన్నికల కోటాలో వాళ్ళైతే, ఎమ్మెల్సీ రాజ్యసభ గవర్నర్ కోటా కింద కోదండరామ్ అలీ ఖాన్ ని వాళ్ళు అమీర్ అలీ ఖాన్ ని వాళ్ళు నామినేట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పటికిప్పుడు నామినేటెడ్ పోస్టులు లేవు అసలు రాజ్యసభ కానీ ఇటు ఎమ్మెల్సీకి కానీ. ప్రత్యక్ష ఎన్నికలు కూడా దాదాపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత దాదాపు ఆ చాలా సుదూరంలో ఉండేటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్స్ లేకుంటే కార్పొరేట్ ఎలక్షన్స్ ఉంటాయి. సో అద్దంకిని ఏ రకంగా ప్లేస్మెంట్ ఇస్తానటువంటి చర్చ అయితే ఉంది. అద్దంకి అద్దంకి అయితే ప్రస్తుతం సైలెంట్ గా ఉన్నారు. అద్దంకి పాత్ర మరి పార్టీలో ఏమైనా ప్రాధాన్యత పోస్ట్ ఇస్తారా లేదా చూడాలి. ప్రస్తుతానికి మాత్రం ఆయనకు నామినేటెడ్ పోస్టు లేనట్టుగానే కనిపిస్తా ఉంది.
సో అంటే ఈ అంశానికి సంబంధించి రాష్ట్ర నాయకత్వం అద్దంకితో మాట్లాడే ప్రయత్నం చేసిందా, మంతనాలు జరిపిందా?
అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకలాగా ఉంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి, అధికారం రాకముందుకు ఒకలాగా ఉంది. అంటే అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో అందరితో సంప్రదింపులు చేశారు, బుజ్జగించారు, పార్టీ అధికారంలోకి వచ్చినాక న్యాయం చేస్తామని చెప్పారు, అట్లా చాలా మందికి చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈక్వేషన్ మారింది. పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలి, ఎక్కువ సీట్లు గెలవాలనేటువంటి ఒక ఆలోచన, తర్వాత ఇతర పార్టీ నేతలను ఆకర్షించేటువంటి విధానం రీసెంట్ గా మనం చూసాము. దానం నాగేందర్, రంజిత్ రెడ్డి పార్టీ మారి డైరెక్ట్ గా ఈ పార్టీలోకి జాయిన్ అయినటువంటి పరిస్థితి. తర్వాత పసునూరి దయాకర్ కావచ్చు, అటు పెద్దపల్లి నుంచి వెంకటేష్ నేత కావచ్చు, వరుసగా ఇతర పార్టీ నేతలు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నటువంటి నేపథ్యంలో మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి వారికి ప్రాధాన్యత తగ్గుతుందనేటువంటిది పార్టీలో చర్చ ఉంది. ప్రస్తుతం అద్దంకికి ఏకైక ఆప్షన్ ఉంది అనేటువంటిది కూడా కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఒకటి, కంటోన్మెంట్ సీటు ఇవ్వాలనుకుంటే కంటోన్మెంట్ నుంచి అది ఎస్సీ ఆ రిజర్వ్డ్ సీటుగా గత కొంతకాలం నుంచి ఉంది, సాయన కుటుంబం పోటీ చేస్తా ఉంది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒకవేళ పోటీ చేయదలుచుకుంటే అక్కడ పోటీ చేసే అవకాశం ఉంది. అది కూడా బీఆర్ఎస్ కనుక బీఆర్ఎస్ పార్టీ సాయన కుటుంబానికి టికెట్ ఇవ్వకుంటే మాత్రమే వీళ్ళు పోటీ చేస్తాము అనేటువంటి కాంగ్రెస్ గతంలో చెప్పింది. కాబట్టి బీఆర్ఎస్ సాయన్న కుటుంబానికి అంటే మొన్న చనిపోయినటువంటి లాస్య నందిత ఆ సోదరి నివేదిత టికెట్ అడుగుతా ఉన్నారు. ఆమెకు టికెట్ ఇవ్వకుంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటీలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ ఆ పోటీ చేసే అవకాశం ఉంది addanki dayakar అనేటువంటిది నిన్న మొన్నటి వరకు చర్చ జరిగింది. కానీ దానికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేటువంటి దిశగా నిన్న జరిగినటువంటి డెవలప్మెంట్ చూస్తే కనపడింది. గణేష్ అనేటువంటి వ్యక్తి మొన్న బీజేపీ నుంచి పోటీ చేశారు కంటోన్మెంట్ నుంచి, ఆయన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. సో అక్కడ కూడా ఆశలు గల్లంతయ్యాయి అద్దంకి దయాకర్ది. దీని వెనకాల కూడా ఒక ఆ పొలిటికల్ ఈక్వేషన్ ఉంది అనేటువంటి చర్చ జరుగుతా ఉంది. ఏదేమైనా addanki dayakar అయితే సైలెంట్ గా ఉన్నారు. addanki dayakar అవసరం పార్టీకి ఉందా లేదా అనేటువంటి పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఏదైనా ఆయనకు అవకాశం ఉండొచ్చు. ప్రస్తుతానికి మాత్రం పార్టీలో ఏదైనా ప్రాధాన్యత పోస్టు దక్కే అవకాశం ఉంది.
Right right Madhu, thanks for update. So మొత్తంగా అయితే మాత్రం అద్దంకి దయాకర్కి కాంగ్రెస్ అధిష్టానం మళ్ళీ హ్యాండ్ ఇచ్చిందంటే కనుక దాదాపు అవునని ప్రచారం జోరందుకుంది.
మొన్నటి దాకా వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తారనే ప్రచారం జోరందుకుంది. బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లోకి వచ్చిన పసునూరి దయాకర్కి టికెట్ ఖరారనే ప్రచారం జోరందుకుంది. అయితే ఇప్పుడు అద్దంకి దయాకర్ విషయం మళ్ళీ చర్చలోకి వచ్చింది. ఎందుకంటే మొదట తుంగతుర్తి టికెట్ ఇస్తారని చెప్పి కాంగ్రెస్ కాంగ్రెస్ నుంచి టికెట్ దక్కుతుందని భావించారు అద్దంకి దయాకర్. కానీ లాస్ట్ మూమెంట్లో హ్యాండ్ ఇచ్చింది కాంగ్రెస్. ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి మళ్ళీ మాట తప్పింది. నిఖార్సైన కాంగ్రెస్ నేతకు వరుస అవమానాలనే ప్రచారం జోరందుకుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అద్దంకి దయాకర్ ఏం చేయబోతున్నారు అని ఒక మాట వినిపిస్తోంది. ప్రశ్నార్థకంగా మారిందా అద్దంకి దయాకర్ పరిస్థితి అంటే కనుక దాదాపు అవునని ప్రచారం జోరందుకుంది. సో ఏం జరగబోతుంది అనేది వేచి చూద్దాం.